హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ సైడ్ కట్స్ అండి. యూనిఫామ్ టాప్కి వచ్చేసి ఈ సైడ్ కట్స్ ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే ఏ విధమైన టిప్స్ యూజ్ చేసి స్టిచ్ చేయాలనేది చూపించబోతున్నానండి. ఫస్ట్ చూడండి, ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అనమాట. మనము ఇంత ఎంత ఖర్చు అయితే విడిచిపెట్టుకున్నామో, ఫోల్డింగ్ అంటే సైడ్ వచ్చేసి ఫోల్డ్ చేయడానికి ఎంత ఖర్చు అయితే విడిచిపెట్టుకున్నామో అంత ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. స్టార్టింగ్ ఎటువైపున స్టిచ్ చేస్తున్నాననేది గమనిస్తూ ఉండండి. ఇదే అండి మెయిన్ అనమాట. స్టార్టింగ్ స్టిచ్ వేసేటప్పుడు ఇటువైపున వేయాలన్నమాట. చివరి వైపున వేసారనుకోండి మీకు ముడతలు వచ్చేస్తాయి అనమాట తర్వాత కుట్టేటప్పుడు వచ్చేసి. అందుకోసం స్టార్టింగ్ వచ్చేసి ఈ విధంగా ఎక్కడికైతే ఫోల్డ్ చేసామో అక్కడ స్టిచ్ వేసుకుంటూ రండి. ఇక్కడ మీరు మెయిన్ గమనించాల్సింది ఈ ఫోల్డ్ చేస్తే ఏ విధంగా కుట్టాలి అనేది ఒక మెయిన్ పాయింట్ అండి. ఇంకొచ్చేసి సైడ్ స్లిట్ దగ్గరకు వచ్చేసరికి ఏ విధంగా అక్కడ సూది దింపి సైడ్కి జరుపుతాను అంటే మళ్ళీ ఇంకొక వైపుకి ఏ విధంగా మళ్ళించుకోవాలనేది చూపిస్తానండి. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి కింద వైపున క్లాత్ లూజ్ లేకుండా చూడండి ఇంతవరకు ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఏ విధంగా క్లాత్ని సైడ్కి తిప్పి మళ్ళీ అవతల వైపుకి జరుపుతాను అనేది గమనించండి. ఇక్కడ వచ్చేసి సూది దింపి దింపి ఉంచాలండి. ఇంక ఇటువైపున వచ్చేసి మళ్ళీ ఈ క్లాత్ అంతా ఫోల్డ్ చేయాలి కదా, అదేవిధంగా ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఒకవైపున ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసామో అదే విధంగా ఫోల్డ్ చేయాలి. కింద వైపున ఏ విధమైన లూజ్ ఉండకూడదు, అది గమనించుకోండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మార్క్ చేసుకున్నట్టుగా చూడండి. ఇప్పుడు అడ్డంగా అనమాట, అడ్డంగా ఈ విధంగా సూది దింపేసుకొని మార్క్ చేసుకోండి. స్ట్రైట్గా రాదు అనుకున్నప్పుడు లేదంటే నార్మల్గానే ఈ విధంగా స్టిచ్ వేసేయండి. ఇక్కడ సూది దింపేసి మళ్ళీ ఈ విధంగా ఇటువైపు తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ గమనించుకోవాల్సింది ఆల్రెడీ స్టార్టింగ్ కుట్టాం కదండి, ఆ సైడ్ అంతా ఆ క్లాత్ని కూడాను ఈక్వల్గా పక్కకు జరుపుకోవాలి. అంటే నేను ఏ విధంగా కుడుతున్నాను అనేది చెప్పే విధానంతో పాటు చెప్పడంతో పాటు మీరు గమనిస్తూ ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనండి. ఈ విధంగా ఇటువైపుని కూడా మొత్తం ఈ క్లాత్ అంతటిని కూడాను ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ రావడమే అనమాట. చాలా సింపుల్ అండి సైడ్ టాపులకైతే ఈ సైడ్ కట్స్ స్టిచ్ చేసుకోవడం. కాకపోతే ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తారనుకోండి మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వేసే కుట్టు చివరన పై వైపు నుంచి వేయాలి. ఇది వచ్చేసి ఒరిజినల్ సైడ్ అనమాట. ఓకేనా. లోపల వైపు నుంచి వేయకూడదండి ఇటువైపున వేసే కుట్టుని. ఇది ఒక్కటి మెయిన్ టిప్, ఇది కూడాను గమనించండి. ఈ విధంగా పై వైపు నుంచి ఒక కుట్టు కుట్టుకుంటూ రావడం. ఇక్కడికి వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేసి మళ్ళీ సూది దింపేసి రివర్స్ చేసేసుకోవాలి. రివర్స్ చేసేసుకొని మొత్తం అండి ఇటువైపు కూడాను చివరిగా కుట్టేసేస్తే ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంతేనండి, సైడ్ కట్స్ని స్టిచ్ చేసుకోవడం అయితే చాలా అంటే చాలా సింపుల్ అనమాట. చూడండి, దీని లాంగ్ వీడియో కూడాను తొందరలోనే అప్లోడ్ చేసేస్తానండి ఈ టాప్ది. ఓకేనా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అవునా కదా? చూడండి. Thank you అండి. Thank you for watching. Bye.